హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకో ఎమ్మి ఎమ్మి రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. కేవలం ఒక కప్పు సుజీ రవ్వతో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి రెసిపీ. అలాగే ఇది బ్రేక్ఫాస్ట్ అయినా, స్నాక్స్ అయినా, డిన్నర్ అయినా దేనికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేని యెడల కారాన్ని వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చిని వాడుకోండి. అలాగే ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు రవ్వను వేసుకోండి. సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేసేసి మొత్తం వాటర్లో బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని దీన్ని అయితే దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ లోపు అయితే కనుక మనకు బాగా ఇలా దగ్గర పడిపోయింది. ఇందులో దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ దీన్ని అయితే కనుక మనకి కళాయికి అతుక్కోకుండా విడివిడిగా వచ్చేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న బ్యాటర్ని అయితే కనుక ఒక కప్పులోకి అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక అదే కళాయిని క్లీన్ చేసేసి మళ్ళీ పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఇందులో పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఈ రెండు చిట్పట్టలు అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుక్కున్న అల్లాన్ని వేసేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకుంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. ఆ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా కాసేపటికి మంచి కలర్ వచ్చింది కదండి. ఇలా మరొక్కసారి బాగా కలుపుకొని ఒక కప్పుతో పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. ఇప్పుడు సీజనల్గా చాలా అరుదుగా దొరుకుతున్నాయి కదా, ఇలా వాడుతూ ఉండండి. చాలా హెల్తీ కూడా అండి గ్రీన్ బఠానీ అనేది. అలా వేసేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే కాసేపటికి బాగా కుక్ అవుతాయి. నెక్స్ట్ అయితే ఒక 2 టమాటాలను అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకున్నానండి. అవి కూడా బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మనకి టమాటా అనేది బాగా మగ్గుతుందండి. అదే టైంలో ఆనియన్ అలాగే మనం వేసుకునే బఠానీ కూడా బాగా మగ్గుతుంది. ఈ లోపే మనము చేసుకున్న రవా బ్యాటర్ అనేది చల్లగా అయిపోయి ఉంటుందండి. దాన్ని మరొక్కసారి బాగా కలుపుకొని చేతికి ఏదైనా ఆయిల్ రాసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బిళ్ళల్లా రెడీ చేసుకొని మధ్యన ప్రెస్ చేసి ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకైతే చూపిస్తాను.
చూస్తున్నారు కదండి, అన్నింటినీ నేను ఈలోపు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఒక్కసారి మూత తీసేసి చూద్దామండి. టమాటా బాగా మగ్గిందో లేదో ఒక్కసారి చూద్దాము. చూస్తున్నారు కదా, టమాటా అంతా బాగా మగ్గి ఉంది. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి, ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ వరకు గరం మసాలా లేదంటే మ్యాగీ మసాలా ఉంటే మ్యాగీ మసాలాని వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి మరొకసారి ఈ స్పైసెస్ అన్నీ బాగా కలుపుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎప్పుడు మనము కొత్తిమీరని అయితే కనుక యాడ్ చేసుకుందాం. కొత్తిమీర తరుగును కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్మా ఎప్పుడు ఎలా చేసుకుంటామో ఆ విధంగా వాటర్ని వేసుకోండి. నేను కప్పు కొలతల్లో చెప్పాలి అంటే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టేయండి. ఈ వాటర్ అనేది రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి రవ్వ బ్యాటర్తోని, ఆ బిళ్ళలన్నింటినీ తెచ్చేసి ఇందులో వేసేయండి. హై ఫ్లేమ్లో ఒక్కసారి బాగా మరిగించుకోండి. మరిగించుకుంటే ఈ గ్రేవీ మొత్తము ఆ బిళ్ళలకి బాగా పట్టి చాలా జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. రిపీటెడ్గా చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా హై ఫ్లేమ్లో కాసేపు మరిగించిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఆ గ్రేవీ మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటామో అలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. చూస్తున్నారా ఎంత ఎమ్మీగా ఉంది కదా రెసిపీ. కాసేపట్లో నాకైతే కాస్తంత గ్రేవీ ఉంచుకొని దించుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే అల్టిమేట్ అని చెప్పొచ్చు. ఒకసారి రెసిపీ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు టైం కుదిరినప్పుడు వాటిని కూడా వాచ్ చేయండి.